Friends, మామూలుగా ఖైదీలకి జైలు జీవితం ఎలా ఉంటుందనేది చాలా సినిమాల్లో చూసే ఉన్నాం కదా. అంటే అందులో ఉండే ఖైదీలని బాగా ఇబ్బందులు పెడుతూ వారికి సరైన తిండి కూడా పెట్టకుండా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియోలో ఒక జైల్లో మాత్రం ప్రతిరోజు రాత్రి సమయంలో మహిళా ఖైదీలకి దేశీ నెయ్యి ఇస్తున్నారు. అసలు మహిళా ఖైదీలకి ఎందుకు నెయ్యి ఇస్తున్నారు, అది కూడా నైట్ టైంలోనే ఎందుకు ఇస్తున్నారు అనే విషయం తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. పైగా ఇది రియల్ ఇన్సిడెంట్. మరి ఆ జైలు ఎక్కడుంది, ఎందుకు మహిళా ఖైదీలకి నెయ్యిస్తున్నారు, అసలు ఆ జైల్లో రాత్రి సమయంలో ఏం జరుగుతుందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన సంఘటన. అది కూడా ముంబై జైల్లో జరిగింది. అయితే మధుమిత అనే అమ్మాయి గ్రూప్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతుంది. దాంతో ఆమె ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో బాగా చదువుకుంటూ ఉంది. అయితే ఒకరోజు ఆమె ఫ్యామిలీ మెంబర్ పెళ్ళుందని ఊరికెళ్లారు. అయితే ఎగ్జామ్స్ కోసం మధుమిత ఇంట్లో ఉండగా ఆమెకి తోడుగా పని మనిషి కూడా ఉంది. అలా రెండు రోజులుండగా మూడో రోజు పని మనిషి బాబుకి బాగా జ్వరం ఉండడంతో తప్పని పరిస్థితిలో తన ఇంటికి వెళ్ళింది. దాంతో మధుమిత ఒంటరిగా ఉండడంతో ఆ రోజు రాత్రి ఒక్కతే పడుకుంది. అయితే అప్పుడే సడన్గా ఎవరో తలుపు కొట్టడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది మధుమిత. ఈ టైంలో ఇంటికి ఎవరొచ్చారా అని భయపడింది. అలా కాసేపు వరకు తలుపు తీయకుండా ఉండగా బయట నుండి ఒక మహిళా గొంతుతో, దయచేసి తలుపు తెరవండి, నాకు మీ సహాయం కావాలి, నాకు గాయాలు కూడా తగిలాయి, దయచేసి తలుపు తెరవండి అని అంటుంది. కానీ మధుమిత తలుపు తీయాలా వద్దా అని ఆలోచిస్తూ బయట ఉన్నది మహిళ కదా, ఆ మహిళ ఎవరో పాపం ఆవిడ ఎటువంటి ఇబ్బందుల్లో ఉందో అని వెంటనే తలుపు తెరుస్తుంది. వెంటనే ఆ మహిళ మధుమితని పక్కకి నెడుతూ లోపలికి వెళ్ళి తలుపులు క్లోజ్ చేస్తుంది. దీంతో మధుమితకి ఏం అర్థం కాదు. ఆ మహిళ వయస్సు ఒక ముప్పై ఏళ్లుంటుంది. ఆమె నుదుటి మీద దెబ్బ తగిలి రక్తం కూడా కారుతోంది. అయితే అంతలోనే బయట పోలీస్ సరైన్ మోగడంతో అప్పుడు ఆమె, దయచేసి నన్ను ఎక్కడైనా దాచిపెట్టండి, ఆ పోలీసులు నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు, దయచేసి నాకు సహాయం చెయ్యి అని చేతులు పట్టుకుని వేడుకుంది. దీంతో మధుమిత తన మనసులో ఆమె ఏదో తప్పు చేసిందేమో, అందుకే పోలీసులు వచ్చారు, ఈమెని అనవసరంగా ఇంట్లోకి రానిచ్చాను, పొరపాటున పోలీసులు ఈమెని పట్టుకుంటే ఈమెతో పాటు నన్ను కూడా జైలుకి తీసుకుని వెళ్తారు అని అనవసరంగా ఈమెకి సహాయం చేశానని కంగారు పడుతుంది. ఇక ఆ మహిళ మాత్రం మధుమితతో నన్ను ఎక్కడైనా దాచిపెట్టవా అని భయంతో అడుగుతూ ఉంది. వెంటనే మధుమిత, అసలు నువ్వెవరు, నీ వెంట పోలీసులు ఎందుకు వస్తున్నారు, ముందు ఆ విషయం చెప్పు అని ప్రశ్నించడంతో అప్పుడు ఆ మహిళ, చాలా దీనమైన స్వరంతో, నేను దేవుడి మీద ఒట్టేసి చెబుతున్నాను, నేను నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తాను, కానీ ముందు నన్ను ఎక్కడైనా దాచిపెట్టు, దయచేసి నన్ను నమ్ము, నన్ను ఎక్కడైనా దాచిపెట్టు అని బ్రతిమలాడుతుంది. అదే సమయంలో బయట పోలీసులు స్పీకర్ ద్వారా ఓ ప్రకటన చేశారు. ఒక ప్రమాదకరమైన మహిళా ఖైదీ జైలు నుంచి తప్పించుకుంది. ఆమెకి ఎవరైనా ఆశ్రయం ఇచ్చినట్లయితే మీ అంతటా మీరే ఆమెను బయటికి తీసుకుని రండి, లేదంటే మేమే ఆమెను కనిపెట్టి ఆమెతో పాటు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తామని ప్రకటన చేస్తున్నారు. కొద్దిసేపటికి పోలీసులు అందరి ఇళ్లల్లో కూడా వెతికారు. అప్పుడు ఆ మహిళ మధుమితతో త్వరగా నన్ను దాచు, లేదంటే నాతో పాటు నువ్వు కూడా ఇబ్బందుల్లో పడతావని అనడంతో వెంటనే మధుమిత ఆమెను తన ఇంటి టెర్రస్ మీద ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గరికి తీసుకెళ్లి, నువ్వు మా ఇంట్లో ఎక్కడ దాక్కున్నా పోలీసులు నిన్ను కనిపెడతారు, కాబట్టి నీ ప్రాణాలని కాపాడుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ఈ వాటర్ ట్యాంకులోకి దూకి అక్కడ దాక్కోవడమే, కానీ ట్యాంకులో నీరు కూడా చాలా చల్లగా ఉన్నాయని అంటుంది. అయితే మధుమిత ఆలోచన ఏంటంటే ఆ మహిళా ఖైదీ ఖచ్చితంగా ఆ చల్లని నీటిలో దూకదు అని, దాని బదులు పోలీసులకు లొంగిపోతుందని అనుకుంటుంది. కానీ ఆ మహిళా ఖైదీ మరుక్షణమే ఆ వాటర్ ట్యాంక్ మూత తీసి ఆ ట్యాంకులు దూకేసింది. ఆ తర్వాత మధుమిత కూడా వాటర్ ట్యాంక్ మూత మూసేసి కిందకెళ్ళిపోయింది. ఆ తర్వాత రెండు నిమిషాలకి ఇద్దరు మహిళా పోలీసులు మధుమిత ఇంటికి వచ్చి డోర్ కొట్టడంతో మధుమిత డోర్ తీస్తుంది. వెంటనే ఆ పోలీసులు మధుమిత ఇంటి మొత్తాన్ని వెతుకుతూ ఉండగా అప్పుడే మహిళా పోలీస్ అధికారి మధుమితతో, నువ్వెవరైనా మహిళా ఖైదీని చూసావా, లేదా నువ్వు ఎవరైనా ఖైదీకి మీ ఇంట్లో దాక్కోవడానికి స్థలం ఇచ్చావా, నిజం చెప్పు అని అంటుంది. అప్పుడు మధుమిత, నేనిప్పుడే నిద్రలేచాను, మీరు తలుపు కొట్టినప్పుడే లేచాను, నిజంగా నాకేం తెలీదు, మీరెవరి కోసం వెతుకుతున్నారని అంటుంది. అప్పుడే పోలీసులు ఇంటి మేడపైకెళ్ళగా మధుమితకి తనపై ప్రాణాలు పైకి పోయినట్టు అనిపించింది, తన ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. పొరపాటున పోలీసులకి ఆ మహిళ ఎక్కడ ఉందో కనిపెట్టేస్తారని అనుకుంది. కానీ చీకటిగా ఉండడంతో వాళ్ళు ఆ ట్యాంక్ని అంతగా గమనించలేదు. అలా వాళ్ళు కిందకి వచ్చి మహిళా పోలీస్ అధికారితో, మేడం ఈ ఇంట్లో కూడా ఎవరూ లేరు, బహుశా ఆ మహిళ ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి పక్కేరియాలోకి వెళ్ళిపోయిందేమో అని ఆ పోలీసులు అనుకుని బయటికి వెళ్ళిపోతారు. దాంతో మధుమిత ఊపిరి పీల్చుకుని మేడపైకెళ్ళి వాటర్ ట్యాంక్ మూతను తీసి ఆమెను బయటికి తీసింది. అప్పటికే ఆమె చల్లటి నీళ్ళల్లో బాగా నాని వణుకుతూ ఉంది. ఒకవేళ మధుమిత ఒక పది నిమిషాలు ఆలస్యంగా అక్కడికి వెళ్ళి ఉంటే ఖచ్చితంగా ఆ మహిళ చనిపోయి కూడా ఉండొచ్చు. అంత దారుణంగా ఆమె పరిస్థితి ఉంది. దీంతో ఆమెను వెంటనే ఇంట్లోకి తీసుకొచ్చి హీటర్ దగ్గర కూర్చోపెట్టి ఆమెకి తన బట్టలు ఇస్తుంది. అంటే అంతేకాకుండా కొంత ఆహారాన్ని కూడా తీసుకొస్తుంది. అయితే మధుమితకి ఆమె మొహం చూస్తూ ఉంటే ఆమె ఒక నేరం చేసిన మహిళలాగా అనిపించలేదు. అలా కాసేపటికి ఆమెతో, మిమ్మల్ని చూస్తుంటే మీరు నేరస్తుల్లాగా కనిపించటం లేదు, అయినా కూడా మిమ్మల్ని పోలీసులు ఎందుకు వెతుకుతున్నారు? అంతేకాకుండా పోలీసులు ముంబై జైలు నుంచి ఒక నేరస్తురాలు పారిపోయిందని ఇందాక మాట్లాడుకుంటే విన్నాను, నిజంగా ఆ నేరస్తురాలు మీరేనా అని అడుగుతుంది. అప్పుడు ఆ మహిళ, అవును, ఆ పోలీసులు వెతుకుతుంది నన్నే, అయితే నేను ముంబై జైలు ఖైదీని కాదు, నేను అక్కడ ఒక జైలర్ని అంటుంది. ఆ మాటలు విన్న మధుమిత ఒక జైలర్ని వెతుక్కుంటూ పోలీసులు రావడం ఏంటి అని షాక్ అయ్యి అడుగుతుంది. అప్పుడు ఆ మహిళ తన పేరు ప్రభావతి అని, మంచి గౌరవప్రదమైన కుటుంబంలో పుట్టానని అంటుంది. అలాగే తన తల్లిదండ్రులకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలట. తన తండ్రి ముంబై పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉండేవారని, తమకి చిన్నప్పటి నుండి నీతి నిజాయితీకి సంబంధించిన పాఠాలు నేర్పుతూ ఉండేవారని, ఎప్పుడూ కూడా మన పని పట్ల ఎంతో నీతిగా నిజాయితీగా ఉండాలని ఆయన చెబుతూ ఉండేవారని ప్రభావతి అంది. మరీ ముఖ్యంగా పనిలో ఎప్పుడూ లంచం తీసుకోకూడదని, మనం చేసే పనిని వ్యాపారంగా మార్చకూడదని ఆయన చెప్తూ ఉండేవారట. ఇక తన తండ్రి కూడా ఒక నిజమైన నిజాయితీ గల కానిస్టేబుల్ అని, ఆయన కెరియర్లో ఒక్క రూపాయి లంచం కూడా ఎప్పుడూ తీసుకోలేదని, కానీ ఆయన స్నేహితులు ఎప్పుడూ లంచాలు తీసుకుంటూ వారి జీవితాల్ని ఆనందంగా గడుపుతూ ఉండేవారని, అలా ఈ విషయం తన తండ్రితో చాలాసార్లు చెప్పి బాధపడిందట. అయినా కూడా ఆయన ఎప్పుడూ నవ్వుతూ, తల్లి నీవు చింతించకు, ఇటువంటి విషయాలు ఎప్పుడూ కూడా ఆలోచించకు, నువ్వు కష్టపడి బాగా చదివితే ఖచ్చితంగా మంచి ఉద్యోగాన్ని, గొప్ప ఉద్యోగాన్ని సాధిస్తావని చెబుతూ ఉండేవారట. అప్పుడు ఆమె, అవును నాన్న, నేను ముంబై జైల్లో జైలర్ అవ్వాలని అనుకుంటున్నాను, నిజంగా అవుతానా అని అడుగుతూ ఉండేదట. అందులో ఏముందమ్మా, నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి, అలాగే కష్టపడి చదువుతున్నావు, నీకు ఖచ్చితంగా ఆ ఉద్యోగం వస్తుంది, నువ్వు చేయాల్సిందల్లా పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించటమే అని అంటూ ఉండేవారట తన తండ్రి. అలా తాను ముంబై జైల్లో జైలర్ కావాలనే లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసం రాత్రి పగలు కష్టపడి, ఆ తర్వాత ఎంతో కష్టపడి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు సాధించి ముంబైలో జైలర్గా ఎంపికయ్యానని అంది ప్రభావతి. అప్పుడు తన తండ్రి, నువ్వు జైల్లో జైలర్గా పనిచేస్తున్నావంటే అక్కడ ఎన్నో సమస్యలు ఎదురుకావచ్చు, కాబట్టి అన్ని సమస్యల్ని కూడా జాగ్రత్తగా పరిష్కరించు, నీ కర్తవ్యాన్ని నిజాయితీతో నిర్వర్తించు, నీ డ్యూటీని నీతిగా చేయి అని అన్నారట. ఆ తర్వాత తాను డ్యూటీలో కూడా జాయిన్ అయ్యాయని మధుమితతో అంటుంది. అయితే ముంబై జైలు అనేది నిజంగా ఒక పెద్ద జైలని, ముంబైలోని నేరాలు చేసిన మహిళలందరినీ కూడా చాలా పెద్ద సంఖ్యలో ముంబైలోని ఆ జైల్లోనే ఉంచేవారని చెబుతుంది. అయితే తాను జైలర్గా జాయిన్ అయిన మొదటి రోజుల్లో చాలా గొప్పగా మంచి అనుభూతిని ఫీల్ అవుతూ ఉండేదట. జైల్లోని పోలీసులు తనకి సెల్యూట్ చేస్తూ ఉంటే తనకి నిజంగా చాలా గర్వంగా అనిపిస్తూ ఉండేదట. ఇక ముంబై జైల్లో మహిళలకి వారి నేరాల్ని బట్టి జైల్లో ఉంచుతూ ఉండేవారని, జైల్లోని ఖైదీలు ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి జైలు తలుపులు తెరుస్తూ ఉండేవారని, ఆ తర్వాత మహిళలు అల్పాహారం చేసి వారి పనులు ప్రారంభిస్తారని, కొందరు మహిళలు తిరగలిలో పిండి రుబ్బుతూ ఉంటే కొందరేమో కుట్టటం, అల్లటం, చదువుకున్న ఆడపిల్లలేమో మిగిలిన వారికి చదువు నేర్పించడం వంటివి చేస్తూ ఉండేవారని ప్రభావతి మధుమితతో అన్నది. సాయంత్రం సూర్యాస్తమయం అయిన వెంటనే వారికి మళ్లీ భోజనం వడ్డించేవారని, ఆ తర్వాత వారందరినీ మళ్లీ తిరిగి జైల్లో పెట్టి తాళాలు వేసేవారని అంది. అయితే తాను పోస్టింగ్లో జాయిన్ అయిన తొలి రోజుల్లో అక్కడ చాలామంది మహిళలు చాలా గ్రూపులుగా ఏర్పడినట్టు తనకి అర్థం కాలేదట. కానీ ఆ తరువాత ఏ మహిళ ఏ గ్రూప్కి లీడరు అని తెలుసుకుందట. అంతేకాకుండా ఆమె ఆ గ్రూప్లోని వారితో ఎందుకు స్నేహం చేస్తుందో కూడా అర్థం చేసుకుంది. అయితే అక్కడ నిజాయితీ లేకపోవడంతో పైగా అక్కడున్న పరిస్థితి చూసి ప్రభావతికి రోజు రోజుకి అక్కడ పనిచేయాలని ఆసక్తి కూడా పోయిందట. కానీ తాను తన నాన్న దగ్గర నేర్చుకున్న నిజాయితీకి కట్టుబడి ఉండడంతో అక్కడ తాను నీతిగా పనిచేయడం మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్న వారిని కూడా అదేవిధంగా నిజాయితీగా పనిచేయమని చెబుతూ ఉండేదట. అలా జైల్లో ఆమె మంచి పేరు తెచ్చుకుంది. దీంతో చాలామంది మహిళా ఖైదీలు ప్రభావతిని ఇష్టపడ్డారట. తను ఉన్న ధైర్యంతో వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేవారని, ఆ మహిళా ఖైదీలు కూడా తనతో, మేడం మీరు వచ్చినప్పటి నుండి మాకు కూడా పనిచేయాలని ఆసక్తి పెరిగింది. ఇంతకుముందు పనిచేసిన జైలర్లైతే అసలు ఏ పని చేసేవారు కాదు. మమ్మల్ని కూడా ఎప్పుడూ సరిగా పని చేయనిచ్చేవారు కాదు. ఎప్పుడూ కూడా మమ్మల్ని ఏదో కారణంతో లాఠీలతో కొట్టేవారని చెప్పడంతో ఇక ఆ మహిళల మాటలు విని తను జైల్లో ఉన్న కానిస్టేబుల్స్ అందరికీ కూడా మహిళా ఖైదీల మీద ఎవరూ కూడా దాడి చేయకూడదని ఆర్డర్స్ ఇచ్చానని అన్నది. అలా తను ఇచ్చిన ఆర్డర్ కారణంగా జైలు పరిస్థితిలో కూడా చాలా మార్పు వచ్చిందట. అంతేకాకుండా ఖైదీలకి తనకి తెలిసిన వాటన్నిటిలో కూడా శిక్షణ ఇప్పిస్తూ ఉండేదట. అలా మొదటి సంవత్సరం జైల్లో తనకి మంచి పేరు రావడంతో తన పనిని చూసి తనకి మెడల్స్ కూడా వచ్చాయని, అక్కడ అందరూ కూడా తనని ఎంతగానో గౌరవిస్తూ ఉండేవారని ప్రభావతి అంది. ఇక ఆ సమయంలోనే ఒక ఆఫీసర్ అయిన మంచి సంబంధం రావడంతో అతనితో తన తల్లిదండ్రులు తనకి పెళ్లి కూడా చేశారట. తన భర్త కూడా తన తండ్రిలాగానే తనని చూసుకునేవారని, అలా తన ఉద్యోగం, తన కుటుంబ సంసారం కూడా అంతా చాలా బాగా సాగిందని అన్నది. కానీ ఒకరోజు జరిగింది మాత్రం అస్సలు ఊహించుకోలేకపోయానని అనడంతో అంతసేపు ప్రభావతి మాటలు ఓపిగ్గా ఇంట్రెస్ట్గా వింటున్న మధుమిత వెంటనే హా ఏం జరిగిందని చాలా ఆతృతగా అడిగింది. అప్పుడు ప్రభావతి జైల్లోకి బయట నుండి దేశీ నెయ్యికి సంబంధించిన పెద్ద పెద్ద కంటైనర్లు వస్తూ ఉండేవని, మొదట్లో తను ఆ నెయ్యి డబ్బాలు చూసి అంత పెద్దగా ఆలోచించలేదని అంది. ఎందుకంటే అప్పుడప్పుడు జైల్లో ఉన్న మహిళా ఖైదీల కోసం వారి బంధువులు ఈ విధంగా పంపిస్తూ ఉంటారట. అలా అదే విధంగా తను కూడా అనుకుందట. కానీ ఆ తర్వాత కూడా కొన్ని రోజుల పాటు అదే విధంగా నెయ్యి డబ్బాలు వస్తూనే ఉండడంతో తను చాలా ఆశ్చర్యపోయిందట. ఎందుకంటే అదేదో మామూలు విషయంలాగా అనిపించలేదని, ఖచ్చితంగా ఏదో తప్పు జరుగుతుందని తనకు అనిపించిందట.
దీంతో తను అసలు ఈ నెయ్యి ఎవరు పంపిస్తున్నారు, ఈ నెయ్యిని ఎవరు తింటున్నారో తెలుసుకోవాలని తనతో మంచిగా ఉండే ఒక మహిళా ఖైదీ లీడర్ని ఈ విషయం తెలుసుకొని చెప్పమని అడిగిందట. ఎందుకంటే ఆ జైల్లో ప్రభావతి డ్యూటీ కేవలం పగటి సమయం వరకే, రాత్రిపూట వేరొక మహిళా జైలర్ ఉంటుంది. అయితే పగటిపూట తన డ్యూటీ ఉన్నంత వరకు ఎవరు కూడా ఎటువంటి పొరపాట్లు చేయరట. ఇక తను డిటెక్టివ్గా పనిపెట్టుకున్న ఆ అమ్మాయి చెప్పిన మాటలకి బాగా షాక్ అయిందట ప్రభావతి. ఇంతకీ ఆమె ఏం చెప్పిందంటే, కొంతమంది మహిళలు ప్రతిరోజు ఒక చీకటి గదిలోకి వెళ్తున్నారు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన కొంతమంది మహిళలకి దేశీ నెయ్యి కూడా ఇస్తున్నారు. ఈ విషయం రాత్రిపూట పనిచేస్తున్న జైలర్ కూడా తెలుసు. అలాగే రాత్రి విధుల్లో పనిచేస్తున్న స్టాఫ్గా ఉన్న వారందరికీ కూడా తెలుసు. అంతేకాదు మీ కార్యాలయంలోని ఇద్దరు ముగ్గురు వ్యక్తులకి కూడా ఇందులో ప్రమేయం ఉందని అనడంతో అప్పుడు ప్రభావతి అసలు చీకటి గదిలో ఈ ఆడవాళ్లకి దేశీ నెయ్యి ఎందుకు ఇస్తున్నారో అర్థం కాకుండా ఉందట. ఆ తర్వాత ఆ మహిళను ఆ చీకటి గదిలోకి వెళ్తున్న స్త్రీల పేర్లు చెప్పమని అడగడంతో అలా ఆమె చెప్పి పేర్లు చూసి మరింత షాక్ అయిందట. ఎందుకంటే ఆ మహిళ చెప్పిన స్త్రీలు ఇంతకుముందు అంత ఆరోగ్యంగా కనిపించేవారు కాదని, వారు చూడటానికి చాలా సన్నగా బలహీనంగా కూడా కనిపించేవారని, కానీ ఇప్పుడు నిజంగానే ఆ మహిళల్ని చూస్తుంటే చాలా ఆరోగ్యంగా బలవంతులుగా కనిపిస్తున్నారని అంది. ఇక ఆ మహిళ తన చెవిలో మరింత రహస్యంగా, మేడం అవును, మీరు ఆలోచిస్తున్నది అంతా నిజమే, వారి శరీరంలో ఈ మార్పు వారు తిన్న ఆ దేశీ నెయ్యి వల్లే వచ్చిందని అన్నదట. దీంతో ప్రభావతికి నిజంగానే ఇదంతా ఏదో చిన్న విషయం కాదని అర్థమవడంతో ఈ విషయం గురించి అసలు నిజం తెలుసుకోవాలని తను కొన్ని రోజులు నైట్ షిఫ్ట్లో పనిచేయాలని నిర్ణయించుకుందట. అలా తను ఎప్పుడైతే నైట్ షిఫ్ట్కి డ్యూటీ మార్చుకుందో కొంతమంది పోలీసులు ఎంతో బాధపడ్డారట. తర్వాత తను నైట్ షిఫ్ట్కి వెళ్ళిన తర్వాత జైల్లో కొంతమంది లేడీ కానిస్టేబుల్స్ ఎక్కడికో దొంగచాటుగా వెళ్లడం చూసిందట. ఆ తర్వాత తను కూడా వారి వెనకే వెళ్ళి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు చూడాలని నెమ్మదిగా ఆ లేడీ కానిస్టేబుల్ వెనకే వెళ్ళగా, లేడీ కానిస్టేబుల్ ఒక చీకటి గదిలో కొంతమంది మహిళా ఖైదీలకి దేశీ నెయ్యి డబ్బాలిస్తూ ఉందట. దాంతో ఇంత రాత్రిపూట అది కూడా ఈ సమయంలో నెయ్యి తినడం ఎందుకు, అంత అవసరం ఏంటి, అది కూడా చాలా చీకటిగా ఉండే ఆ గదిలోకే వీళ్ళెందుకు వెళ్తున్నారు, ఇలా వెళ్లడం వెనక ఉన్న అవసరం ఏముంది అని షాక్ అయిందట. అలా తను మరో రెండు మూడు రోజులు నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు బాగా గమనించిందట. ఇక అవకాశం కోసం చూడగా ఒకరోజు తను టేబుల్ మీద తలపెట్టి కావాలని కళ్ళు మూసుకుని ఉందట. అప్పుడు ఒక మహిళా కానిస్టేబుల్ తన ఆఫీస్లోకి వచ్చి చూసి తను నిద్రపోవడాన్ని చూసి ధైర్యంగా బయటికెళ్ళిందట. అప్పటికే రాత్రి పన్నెండు గంటలవడంతో జైల్లో చాలా చీకటిగా ఉంది. దీంతో వాళ్ళు చీకటి గదిలోకి వెళ్ళగా తను కూడా వారి వెనకే రహస్యంగా అక్కడికి వెళ్ళి చూసిందట.
అలా తను ఆ రోజు ఆ గది దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ గది దగ్గర చీకటిగా కాకుండా ఏదో వెలుతురుందట. అంటే ఎవరో మొబైల్ టార్చ్‌ని ఆన్ చేసినట్టుగా ఉంది. అయితే అక్కడ జరుగుతుందంతా చూసి తను పెద్దగా అసలు ఏంటిదంతా అని ఆలోచించిందట. ఎందుకంటే కొంతమంది జైలు సిబ్బందుల సహాయంతో ఆ చీకటిగా ఉన్న గదిలో మహిళా ఖైదీలు సొరంగం తవ్వుతున్నారట. పైగా మహిళా ఖైదీలు హత్య మరియు పెద్ద పెద్ద ఆరోపణల మీద జైలుకి వచ్చిన వారు. కొంతమంది అయితే కోర్టు నుంచి జీవిత ఖైదు శిక్ష కూడా విధించబడిన వారున్నారని, అటువంటి మహిళలంతా కలిసి జైలు నుంచి తప్పించుకునేందుకు జైల్లో సొరంగం తవ్వుతున్నారట. అలా తాను వారందరినీ చూడటంతో లేడీ కానిస్టేబుల్ భయపడిందట. ఆ మహిళా ఖైదీలు సొరంగం తవ్వడానికి బలంగా ఉండడానికి వాళ్ళు దేశీ నెయ్యిని ప్రతిరోజు తింటున్నారు. కారణం సొరంగం తవ్వడం అనేది అంత సులభమైన పని కాదని, దానికోసం చాలా బలం అవసరం కాబట్టి వారు ప్రతిరోజు రాత్రి దేశీ వెన్న తింటూ మూడు నాలుగు గంటల పాటు సొరంగం తవ్వుతున్నారని ప్రభావతికి అర్థమైందట. ఇక వాళ్ళని చూసి ఇప్పుడే వెళ్ళి హయ్యర్ అథారిటీస్కి కంప్లైంట్ చేస్తానని వెంటనే జేబులో నుంచి ఫోన్ తీసిందట ప్రభావతి. అప్పుడే తన తల మీద బలంగా కొట్టడంతో అక్కడికి అక్కడే మూర్ఛపోయిందట. కాసేపు తర్వాత తనకి స్పృహ వచ్చి చూసేసరికి నేను జైల్లోనే బందీగా ఉన్నానని అన్నది ప్రభావతి. ఇక తను స్పృహలోకి రాగానే తన పక్కన నైట్ షిఫ్ట్లో ఉండే లేడీ జైలర్ కూడా ఉండడంతో ఇద్దరూ కలిసి ఇలా చేస్తున్నారని తనకి అర్థమైందట. వీరిద్దరి సహాయంతోనే జైల్లో బందీగా ఉన్న మహిళలు కూడా సొరంగాన్ని తవ్వుతున్నారని, దానికి గాను ఆ మహిళలకి సంబంధించిన వారు వీరిద్దరికి చాలా డబ్బు ఇచ్చారని, డబ్బుకి ఆశపడిన వారు ఇలాంటి అక్రమాలకి పాల్పడుతున్నారని తనకు అర్థమైందట. అంతేకాకుండా జైలు లోపల ఆ మహిళలకి ఇస్తున్న ఆ నెయ్యిలో స్టెరాయిడ్స్ కల్పిస్తున్నారని, ఆ స్టెరాయిడ్స్ ప్రతిరోజు తినడం వలన అది వారికి ఒక ఎడిక్షన్ లాగా మారిపోయిందని, ఇదంతా ఆ లేడీ జైలరే తనకు స్వయంగా చెప్పిందని ప్రభావతి మధుమితతో అంది. ఆమె తన నేరాలన్నిటినీ కూడా ఒప్పుకుందని, అలాగే నువ్వు నన్ను ఏం చేయలేవని తనతో అన్నదట. ఎందుకంటే తనని బంధించిన ప్లేస్ ఎవరికీ తెలియదని ఆమె అందట. ఆ తర్వాత వాళ్ళు తనను బెదిరించి తను ఆ ఉద్యోగం మానేస్తున్నట్లుగా తన చేత సంతకాలు కూడా తీసుకుని తనని అక్కడ బంధించారట. ఆ తర్వాత అధికారికంగా ఆ లేఖను కోర్టుకి పంపించారు. ఇలా చేయడం వలన తను ఎక్కడున్నా కూడా ఎవరూ పట్టించుకోరని, ఆ తర్వాత ఈ లేడీ జైలర్ మరియు లేడీ కానిస్టేబుల్ ఇద్దరూ కలిసి జైల్లో తను లంచం తీసుకున్నట్లుగా తన మీద ఒక తప్పుడు నివేదికని సిద్ధం చేసి కోర్టుకి పంపించడంతో అధికారులు కూడా తన ఉద్యోగాన్ని తీసేసినట్లు తనకు తెలియడంతో బాధపడిందట. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ లేడీ కానిస్టేబుల్ తనకి భోజనం గదిలోకి తీసుకురాగానే అప్పుడు తన మీద ఆమె దాడి చేసిన అక్కడి నుండి పారిపోవడంతో అప్పటి నుండి వారు తనని వెంబడిస్తూనే ఉన్నారని, అలా ఇప్పుడు మీ ఇంట్లోకి వచ్చాను అని మధుమితతో చెప్పుకొచ్చింది. ఇక ప్రభావతి చెప్పిందంతా విన్న మధుమిత ఇప్పుడు మిమ్మల్ని మీరు నిర్దోషిగా ఎలా నిరూపించుకుంటారు అని అడిగింది. వెంటనే ప్రభావతి, నాకు జైల్లో ఏదో తప్పు జరుగుతోందని డౌట్ వచ్చినప్పటి నుండి నేను జైల్లో అక్కడక్కడ కొన్ని కెమెరాలు పెట్టాను. కాబట్టి ఆ కెమెరాల్లో ఆ రోజు జరిగిందంతా కూడా ఖచ్చితంగా రికార్డ్ అయ్యే ఉంటుంది. కాబట్టి నేను కనుక ఒక్కసారి ఆ జైలుకు వెళితే ఆ కెమెరాల సహాయంతో అందులో ఉన్న ఆధారం నన్ను నేరుగా నిర్దోషిగా నిరూపించుకోగలను అని అంటుంది. ఇక వెంటనే మధుమిత ఇప్పుడు అదే ముంబై జైల్లో మళ్ళీ లేడీ జైలర్ పోస్టులకి పరీక్షలు నిర్వహిస్తున్నారు. అంటే బహుశా మిమ్మల్ని ఉద్యోగం నుండి తొలగించారని అర్థమవుతోంది. అందుకే రెండో జైలర్ అంటూ వార్త పత్రికల్లో ప్రచారం కూడా చేశారు. ఇప్పుడు నేను కూడా ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నాను. ఒకవేళ నాకు గనక జైలర్ పోస్ట్ వస్తే ఖచ్చితంగా నేను మీకు ఆ కెమెరా తీసుకుని వచ్చి ఖచ్చితంగా మీరు నిర్దోష నిర్దోషం నిరూపిస్తానని అంటుంది. ఎలాగూ తన కుటుంబం సభ్యులు ఇంట్లో లేరు కాబట్టి వారు వచ్చేంత వరకు మీరు ఇక్కడే హాయిగా హ్యాపీగా ఉండండి అంటుంది. అలా ప్రభావతి మధుమిత ఇంట్లో ఉండి తనకి జైలర్ పరీక్షలు బాగా ప్రిపేర్ అవడానికి కావాల్సిన సహాయం అంతా చేసింది. ఆ తర్వాత మరుసటి రోజే మధుమిత ఎగ్జామ్ కూడా రాసింది. ఇక ప్రభావతి మరుసటి రోజే తన భర్తను పిలిచి అతనితో వెళ్ళిపోయింది. ఆ తర్వాత మధుమిత ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించి ముంబై జైల్లో జైలర్గా సెలెక్ట్ అయింది. అయితే తను ఎప్పుడైతే ముంబై జైలర్గా మొదటి రోజు అడుగు పెట్టిందో ఆ రోజు నుండే తన లక్ష్యం ప్రభావతి నిర్దోషి అని నిరూపించటమని నిర్ణయం తీసుకుంది. అందుకోసం జైల్లో ప్రభావతి పెట్టిన కెమెరా ఎక్కడుందో వెతికి తీసుకోవాలి అనుకుంది. ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రభావతి చెప్పిన ప్రదేశంలోని ఆ కెమెరా మధుమితకు కనపడింది. ఆ తర్వాత తను ప్రభావతి చెప్పిన ఆ చీకటి గదిలో కూడా వెళ్లి చూడగా ఆ గదిలో అప్పటికీ సొరంగం తవ్వే పనులు జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఆ సొరంగాన్ని తన కళ్ళతో చూసిందో ఆ తర్వాత తను ఉన్నతాధికారులకి జైల్లో జరుగుతున్నదంతా లేఖ రాసింది. అలాగే జైల్లో సొరంగం తవ్వుతున్నట్లుగా కూడా చెప్పి సాక్ష్యంగా ఆ కెమెరాను కూడా ఇచ్చింది. ఆ పని నైట్ డ్యూటీ జైలర్ సహాయంతో జరుగుతుందని, ఇందులో లేడీ కానిస్టేబుల్ ప్రమేయం కూడా ఉందని మధుమిత తెలిపింది. ఇక రాత్రి పదకొండు గంటలకి అధికారులు కూడా జైల్లో రెడ్ హ్యాండెడ్గా నైట్ షిఫ్ట్ జైలర్తో పాటు లేడీ కానిస్టేబుల్ మరియు మహిళా ఖైదీ నేరస్తులను కూడా పట్టుకున్నారు. వారెక్కడ సొరంగం తవ్వుతున్నారో అక్కడే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇక ఆ తర్వాత నైట్ డ్యూటీ జైలర్ మరియు లేడీ కానిస్టేబుల్ని అరెస్ట్ కూడా చేసి వార వారిద్దరికీ కఠినమైన శిక్ష కూడా వేశారు. అలాగే మధుమిత అధికారులకి ఈ విషయమంతా తనకి ప్రభావతి చెప్పిందని వారికి చెప్పింది. దీంతో జైలర్ ప్రభావతి కూడా నిర్దోషం రుజువైంది. ఆ తర్వాత ఆమె కూడా తిరిగి ఆమె పదవిని పొందింది. ఇక ప్రభావతికి ముంబై జైల్లోనే నైట్ డ్యూటీ జైలర్గా మళ్లీ పదవివ్వగా మధుమితకి డే షిఫ్ట్లో డ్యూటీ ఇచ్చారు. ఆ తర్వాత జైలర్ ప్రభావతి మధుమితకి కృతజ్ఞతలు తెలిపింది. నేను మీకెంతో రుణపడి ఉంటానని, మీరు నాకు చాలా సహాయం చేశారని మధుమితను పొగిడింది. అలా ఇద్దరు కూడా మంచి స్నేహితులుగా మారారు. అంతేకాకుండా ఇద్దరు కూడా మునుపట్లాగే జైలు వాతావరణాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దారు. ఇప్పుడు జైల్లోని ఖైదీలు కూడా చాలా ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, అచ్చం మూవీ స్టోరీలా ఉంది కదా, కానీ ఇది నిజంగా జరిగింది. ముంబై జైల్లో జైలర్గా పనిచేస్తున్న మధుమిత ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. మరి ఈ రియల్ ఇన్సిడెంట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.